అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అందిస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను విడుదల చేసి ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయల వరకు కూడా లబ్ధిని చేకూర్చడం జరిగింది. మరి 20 విడత కింద 2000 రూపాయలు జమ అయినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు ఇంకా పడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కనుక ఇలా చేసుకుంటే వారికి 20 విడత 2000 రూపాయలు జమ అవుతాయని, మరి దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 21వ విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి 21వ విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని కూడా ఇక్కడ క్లారిటీగా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేస్తూ, ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తూ వారికి మేలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలను వేసేందుకు ప్రధాని మోదీ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు ఎప్పుడో విడుదల చేయాల్సింది, కానీ మనకు లేట్ అయిందనమాట. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులను టైంకే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద 2000 రూపాయలు పొందాలి అంటే ఏం చేయాలి రైతులు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఏ తేదీ నుంచి మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 21వ విడత కింద 2000 రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. చాలామంది రైతులు చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం, ఈకేవైసీ చేసుకున్నా కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే వారు ఈ యొక్క డబ్బులు అనేది పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం వారికి మరింత మేలు చేసేందుకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరింత లబ్ధిని వారికి చేకూర్చేందుకు ఇక్కడ ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులు వేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అలాగే ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మీకు చాలా లేట్ అయిందనమాట. మరి ఈ విధంగా మీరు కనుక అప్లై చేసుకుని రెడీగా ఉంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసి కేంద్ర ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉందన్నమాట ఈ డబ్బులన్నీ వేయడానికి. మరి 20 విడత ఇప్పటికే లేట్ అయింది, చాలా లేట్ అయిపోయింది. 20 విడతను ఎప్పుడో విడుదల చేయాల్సింది, లేట్ అయిపోయింది. కానీ ఈసారి 21వ విడతను ఎట్టి పరిస్థితుల్లోనూ లేట్ లేకుండా రైతులకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి 20 విడత డబ్బులు అనేది మీకు రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత డబ్బులు రాబోతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనేది మీరే తెలుసుకోవచ్చు. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడత డబ్బులను అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 20 విడత డబ్బులను ఎప్పుడో విడుదల చేయాల్సి ఉంది. మరి ఇట్లా ఇప్పటికే లేట్ అయిపోయిందనమాట. మరి 20 విడత డబ్బులు అనేది జూన్లోనే ఇవ్వాల్సి ఉన్నా కూడా జూలై వరకు కూడా వాయిదా పడింది. మరి ఇట్లా వాయిదా పడడంతో ఆగస్టులో ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ నెలలో ఇచ్చారు కాబట్టి ఇక సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నెలలో ఖచ్చితంగా పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను ఇవ్వాల్సింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను అయితే జమ చేయబోతోంది. మరి రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ 21వ విడత కింద డబ్బులను అయితే మీరు తీసుకోండి. మరి ఈ విధంగా రైతులు ఒకసారి పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం, ఈకేవైసీ చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొంది సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే
అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను వేసేందుకు సిద్ధమైంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది.
ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఇది చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 రావాలంటే ఇదంతా కూడా మీకు అవసరం అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి.
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను
అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.